ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో పేరంటంలో ముత్తైదువులకు ఇచ్చే తాంబూలంలో ఖచ్చితంగా శనగలు ఇవ్వడం ఎందుకు అనే విషయాల గురించి తెలుసుకుందాము. పండుగలు, నోములు, వ్రతాలు జరిగినప్పుడు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడం హిందూ సంప్రదాయంలో చాలా ముఖ్యమైనది. తాంబూలంలో తమలపాకులు చాలా ప్రధానమైనవి. తాంబూలంలో ఇచ్చేందుకు సిద్ధం చేసే క్రమంలో తమలపాకులను శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. తమలపాకులకు ఖచ్చితంగా తొడిమలు ఉండేలా చూసుకోవాలి. రెండు తమలపాకులు రెండు వక్కలు పెట్టాలి, రెండు పండ్లు పెట్టాలి. ఆ రెండు పండ్లు పక్కపక్కనే ఉండేలా చూసుకోవాలి. పండు ఒకటే ఇవ్వకూడదు. రెండు ఇచ్చేందుకు అవకాశం లేనప్పుడు మొత్తం మానివేయాలి, కానీ ఒకటి ఇవ్వకూడదు. ఇలా ఇచ్చే పండ్లలో అరటి పండ్లు ప్రధానంగా ఇస్తూ ఉంటారు. అలాగే శ్రావణమాస పేరెంటంలో శనగలు ఇవ్వడం కూడా ఆనవాయితీ. శనగలు ఎందుకు ఇస్తారో తెలుసుకుందాం. శనగలకు ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. శనగ అంకుర స్వరూపంగా ఉండి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంనకు హేతువు. అందుకు శనగలను నానపోసి ఇస్తారు. తడిపిన శనగలు ఇస్తారనుకోండి, లోపల అంకురం ప్రారంభమైపోతుంది. అలా అంకురం వచ్చే శనగలను సువాసిని స్త్రీలు పుచ్చుకుంటే అది సాక్షాత్ లక్ష్మి పుచ్చుకున్నట్టే. అపారమైన ఐశ్వర్యంకు అది హేతువు. శ్రావణమాసం అంతా లక్ష్మీతత్వం విశేషంగా ప్రకాశిస్తుంది. చిన్న చిన్న పనుల చేత లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగితే చాలు. కాబట్టి శనగలు తాంబూలంలో కలిపి సువాసినులకు ఇస్తారు.